Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఎవరైనా గట్టిగా కొట్టిర్రు అనుకో, ముందే చెప్తున్నాం మళ్ళా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరు కొట్టిర్రు?
అరే ఏంట్రా ఇది?
ఏయ్, 3 times, 3 times. కూర్చోబెట్టారు, బలవంతంగా కూర్చోబెట్టారు. 3 సార్లు అయిన దాకా లేవద్దు నువ్వు.
షర్టు నేను తప్పు చేసి.
కొత్త షర్ట్ కొనిస్తాలే.
సరే ఇట్లనే
కొత్త కొత్త
చీర తీసుకురా.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
చెప్పు మామే.
చేరొచ్చింది, కూర్చో. ఇక చేరొచ్చింది, కూర్చో. వదిలేరు. గోటి కొట్టరు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూడమ్మా వీళ్ళు
చేరు కట్టు.
అరే ఏంట్రా ఇది?
చేరి ఇరిగిపోతుంది, చేరి ఇరిగిపోతుంది రా భయ్. చేరి ఇరిగిపోతుంది రా. ఏంటి మిమ్మల్ని ఇట్లనే బలవంతంగా తీసుకొచ్చి? ఆగు ఒక నిమిషం.
నువ్వు మరి ఇట్లా సతాయిస్తున్నావు, బలవంతం తీసుకురావద్దు.
బలవంతంగా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అరే అవన్నీ మాట్లాడకు.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
వంగబెట్టరు, వంగబెట్టరు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఒక నిమిషం ఆగు, నేను ఎక్కడ పోను? తమ్ముడు రారా. నేను బలవంతంగా ఉంగబెట్టినా.
అరే ఏంట్రా ఇది?
అమ్మ బాబా.
జిడి జిడి జడి జడి జడి.
నీ బినామీ వాడు, నీ బినామీ వాడు, నీ బినామీ కూర్చో.
అట్లుంటది మనతో.
చూస్తున్నా నేను.
నిన్ను కజగానే కళ్ళు మూసుకున్నా.
అలిగాడు కొట్టిండ్రా. గట్టి కొట్టకూరు, గట్టి కొట్టు. మూడు మూడు మూడు.
ఏంద్ర బాబ్జీ ఇదే?
ఇప్పుడు నువ్వు ఒంగో అవన్నీ.
గట్టి కొట్టొద్దు, గట్టి కొట్టొద్దు.
ఏ, అవన్నీ అయిపోయింది, అయిపోయింది. నువ్వు ఒంగో. ఏ, ఇప్పుడు కార్తిక్ అన్న రావు. ఏ, ఆవురా, నీకు తెలియదు. ఒంగో.
లాస్ట్ లాస్ట్
లాస్ట్ అవసరం లేదు, మూడు అయిపోయినాయి, ఒంగో.
ఒక దేవుడికి వంటలు చేయదు, చేయకుంటే ఆమెనే అట్లుంది, నన్ను వానెంత చేసుకునేటని ఎన్ని తిడతాడో.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
కింద పడతావు, కింద పడతావు.
బాబాయ్ చెప్తారా డైలాగ్? బాబాయ్ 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 నువ్వు చెప్పు బాబాయ్.
నువ్వు చెప్పు, ఏమన్నా చెప్తా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు పట్టుకున్నా.
అది నాకు నేను కదా సార్ కదా.
ఇటు సైడ్ నీడ వస్తుంది.
అయితే అందులో ఆమె వంటలు చెయ్యదు, ఏం చెయ్యదు, పనామని పెట్టుకుంటా, it's my choice, it's my choice అంటది. అయితే మీ అయ్య నీకు వంట నేర్పిలే, మీ అమ్మ అది నేర్పిలే అని తిడతాడు వాడు. నన్ను మా అమ్మని మా డాడీని ఎన్ని తిడతాడో అన్న. నేను ఇప్పటి నుంచి నేర్చుకోవాలి, మా మమ్మీని నేర్పిమని అడగాలి కదా.
చిన్న సెకండ్ రా నేను.
అది డిలీట్ చేసి వెళ్ళే వీడియో తీయకురా.
ఏం తీసారు, ఎత్తే పట్టుకున్నా మెమరీస్.
తీసుకోవాలి అది.
అన్ని రియాక్షన్ చూడు.
అరే చూసా ఎంత క్లారిటీ మీకున్నదా అమ్మనే అయ్యింది.